Nalgonda నియోజకవర్గ పరిధిలో కనగల్ మండలం దర్వేష్పురం 4 లైన్ల బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం నల్గొండ పట్టణం నుండి ముషంపల్లి కన్నెకల్ వరకు 2 లైన్ల రోడ్ల విస్తరణకు పనులు ప్రారంభించారు. నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ భవనానికి శంకుస్థాపన చేశారు. మహిళా ప్రాంగణంలోని ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమాలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డికి ప్రజలు భారీ స్వాగతం పలికారు. మంత్రి మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కట్టుబడి ఉన్నానని అన్నారు. రాష్ట్రంలో కరువు వచ్చిందని, దానికి కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే నేడు నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరిచందన, అధికారులు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సుస్వాగతం.
నమో వయం వైశ్రవణాయ
దయచేసి సహకరించండి. వేద పండితుల దగ్గరికి వెళ్ళొద్దు, కొద్దిగా దూరంగా ఉండండి.
వైశ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యాయ.
దయచేసి తోపులాట గురి కావద్దు. మంత్రి గారు సహకరించండి. కొద్దిగా ఒత్తిడి ఎక్కువ అవుతుంది, కొద్దిగా వెనక్కి జరగండి. మీడియా వారు మీదికి మీదికి వస్తున్నారు, వెనక పబ్లిక్ కూడా మీడియా వారు వెనక ఉన్న వారు కూడా కొద్దిగా వెనక్కి జరగండి దయచేసి. ఎన్నో ఏళ్ళ 20-30 ఏళ్ళ నుంచి కళ ఈ రోజు సాకారమైంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి శాఖ మంత్రి ప్రత్యేక చొరవతో ముషంపల్లికి 2 లైన్ల రహదారి వచ్చింది. ముషంపల్లి నుంచి మరొకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పెద్దలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఘన స్వాగతం పలికిన మా టీచర్స్కు, అలాగే సర్పంచ్ వెంకటరెడ్డి గారు, ఎంపీటీసీ బాజీ గారు, ఎంపీపీ జడ్పీటీసీ లక్ష్మయ్య గారు, అలాగే సుమన్ గారు, ఎంపీపీ గారు, మోహన్ రెడ్డి గారికి, మా వెన్నపల్లి మాయికర్ వెంకటరెడ్డి గారు, ఇంకా అన్నారెడ్డి గూడెం, ఇంకా బీకే అన్నారం, ధర్మపురం, కన్యకలికి వచ్చిన మా నాయకులకు, మా అన్నలకు, తమ్ముళ్లకు, ముఖ్యంగా మీ అందరికీ ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీ అందరినీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, దాంతోపాటు మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచి మెజార్టీతో గెలిపించి ఇవాళ రాష్ట్ర మంత్రిగా మీకు సేవ చేసే అవకాశం 5 సంవత్సరాలు కల్పించిండు. తప్పకుండా మీకు ఇచ్చిన ఒక్కొక్క మాట దగ్గర పెట్టుకొని ఏ పేదవాడు బాధపడ్డా, ఏ ఇంట్లో కష్టం ఉన్నా అవన్నీ కూడా నా దృష్టికి తీసుకురండి. మీ యొక్క అన్నలాగా తమ్ముళ్ళలాగా పరిష్కరించుకుంటూ ఆ రోజు మీ అందరూ కూడా వచ్చినప్పుడు చెప్పాను, మా ఊరు మా రోడ్డు సార్ ట్రాక్టర్లు పెరిగిపోయినాయి, కార్లు పెరిగినాయి, స్కూటర్లు పెరిగినాయి, ముషంపల్లి ఊరు అవతల గడ్డ కూడా పెరిగిపోయింది. ఇంకా ధర్మపురం కన్నెకల్లు అటుకెళ్ళి మాచనపల్లి గంగనపల్లికి వెళ్ళి అటుపోవాలంటే ఇబ్బంది ఉండేది. ఆ రోజే చెప్పాను నేను.